SAAP League Cup Launch విజయవాడలో జరగడం చాలా సంతోషంగా ఉందని కోనేరు హంపి తెలిపారు. సీఎం చంద్రబాబు ప్రభుత్వంలో స్పోర్ట్స్కి మంచి ప్రాధాన్యత ఉందని చెప్పారు. శాప్ చాలా మంచి కార్యక్రమాన్ని రూపొందించిందన్నారు. క్రీడల్లో రాణించాలంటే యువతి యువకులకు శాప్ ఒక మంచి అవకాశం అంటున్న కోనేరు హంపితో మా special correspondent Bindu face to face.
SAAP league trophy ఆవిష్కరణకి మనతో పాటు ఉన్నారు కోనేరు హంపి గారు వచ్చారు. ఆవిడ అడిగి తెలుసు.
చాలా సంతోషంగా ఉందండి. ఇది ఫస్ట్ టైం మనకి శాప్ ఇనిషియేటివ్తో శాప్ లీగ్ అనేది లాంచ్ చేయటం జరిగింది. ఈరోజు ట్రోఫీ అన్వీల్ చేయటం. So year around SAAP league events different స్పోర్ట్స్లో జరుగుతాయి అన్ని డిస్ట్రిక్ట్స్లోనూ కూడా. సో అందులో నుండి టాలెంటెడ్ ప్లేయర్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళని ఫర్దర్గా నర్చర్ చేసి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వటం, ట్రైనింగ్ ఇవ్వటం అంతా జరుగుతుంది. So it's a great initiative. So మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి స్పోర్ట్స్కి, అలానే మన స్పోర్ట్స్ మినిస్టర్ గారు, శాప్ చైర్మన్ గారు అందరూ కూడా మరి ఇనిషియేటివ్ తీసుకుని స్పోర్ట్స్ని ఈ విధంగా ప్రమోట్ చేయటం అనేది చాలా సంతోషంగా.
మ్యామ్, ఫస్ట్ చెస్ గేమ్తోనే స్టార్ట్ అవుతుంది, ఎలా?
మనందరికీ తెలుసు, like chess has been very popular in our state. Like many years ago కూడా ఈ చెస్లో చాలామంది అప్పుడు సక్సెస్ అయినప్పుడు ఆ రికగ్నైజేషన్ కానీ పిల్లలు ఇంట్రెస్ట్ చూపెట్టడం కానీ జరిగింది. సో మళ్ళీ ఫస్ట్ ఈవెంట్ చెస్సే స్టార్ట్ చేయటం, ఇక్కడ కూడా ఎంతో మంది చెస్ నేర్చుకునే పిల్లలు రావటం జరిగింది.
యంగ్స్టర్స్కి ఏం చెప్తారు ma'am? Youngsters
Just take this as an opportunity to prove their talent, participate చేసి be successful and have a great career.
So చూసారు కదా, కోనేరు హంపి గారు చెప్పినట్లు నైన్టీన్త్ నుండి అయితే శాప్ లీగ్ స్టార్ట్ అవబోతుంది. నైన్టీన్త్ నుండి ఫోర్టీన్ గేమ్స్ అయితే జరగబోతున్నాయి. ఫోర్టీన్ గేమ్స్ కి సంబంధించి కూడా పూర్తిగా ట్రాఫీ లాంచ్ అయితే ఈరోజు చేసినట్టు తెలుస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మౌలితో బిందు, వైకే న్యూస్, విజయవాడ.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.